అలాంటి సమయంలో ఒకసారి యుధిష్ఠిరుడు తన పరివారంతో సహా అరణ్యానికి చేరుకున్నాడు. అక్కడ ఆ చేరుకుని ధృతరాష్ట్రుడిని చూసి ఆనందపడిపోయాడు. ధృతరాష్ట్రుడు ఆనందపరశుడయ్యారు. ఒక నెల ఉన్నట్టండి అక్కడ యుధిష్ఠిరుడు తన పరివారంతో. ఆ ఉన్న సమయంలో అరణ్యవాసులకు కావలసినవన్నీ వాళ్ళకి అమర్చాడు, వాళ్ళ సాధనకు కావలసినవన్నీ వాళ్ళని చూసుకుంటూ వాళ్ళ సంగతిలో వాళ్ళు చెప్పే ధర్మములు వింటూ సంతోషంగా ఉన్నాడు. విదురుడు కూడా వాళ్ళతో వెళ్ళిపోయాడు కదా. విదురుడు ఎక్కడున్నాడు చూడండి, స్థితులు ఎలా మారుతున్నాయో. విదురుడు ఎక్కడున్నాడు అంటే విదురుడు ఎవరికి కనబడట్లేదు. ఇప్పుడు కొంతకాలం తపస్సు చేసుకున్నాడు, ఎక్కడికి వెళ్ళాడో తెలియట్లేదు. ఎప్పుడు అక్కడక్కడ కనబడుతున్నట్ట. కనబడినప్పుడు కూడా లోకం పట్టనట్టు తిరుగుతున్నాడు. ఒంటిపై వస్త్రం లేదు అతనికి. దిగ్వాసామల దిగ్ధాంగో వనరేణు సముక్షిత, అడవిలో ఉన్న దుమ్మంతా ఒంటికి అంటుకుంటూ పిచ్చి వాళ్ళ తిరుగుతున్నాడని విన్నాం. అంటే విదురుడు అవధూత స్థితికి వెళ్ళిపోయాడు. చూడండి, బాలోన్మత్త పిశాచవత్ అవధూత స్థితికి వెళ్ళిపోయాడు అతను. ఎక్కడ కనబడుతున్నాడో తెలియదు అనుకుంటూ ఉంటే ఆ రోజు ధర్మరాజు ఆ పరిసరాల్లో తిరుగుతూ ఉంటే ఒక చెట్టు కింద విదురుడు కనబడ్డాడు. ఏం ధర్మరాజా బాగున్నామని పలకరించలేదు. ఎందుకంటే సర్వం బ్రహ్మమయమైన స్థితిని చూస్తున్న అవధూత అతడు. విదురుడు నేను పోల్చుకు వెళ్ళి గడగడ నీళ్ళు వచ్చాయి. ఎలాంటి విదురుడు ఎలా అయిపోయాడు, ఒళ్ళంతా శుష్కీభూతమై అస్థిమాత్ర అవశిష్టుడై ఎముకలు మాత్రమే ఉన్నాయట. అలా ధమనులు కనబడుతూ ఉన్నాడు. ఇక్కడ కళ్ళు మహా తేజపుంజాల్లో ఉన్నాయి, నోటులో రాయి పెట్టుకున్నట్ట అలా నిలబడి ఉన్నాడు. ఇక్కడ దిగ్వాసాహ, ఒంటి మీద వస్త్రం లేదు, అలాంటి స్థితిలో ఉన్నాడు. అంటే భారతం ఎటు తీసుకుపోతుంది చూడండి మనల్ని. అలాంటి విదురుని చూడగానే ఒక్కసారి పాదాభివందనం చేశాడు. అని చూస్తున్నట్ట కళ్ళు తెరుచుకుని విదురుడు. ఆ విదురుడు కళ్ళు తెరిచి చూస్తూ ఉండగా విదురుడిలోంచి ఒక తేజస్సు కళ్ళ ద్వారా ధర్మరాజులోకి ప్రవేశించింది. విదురుడి శరీరం పడిపోయింది కింద. ఇది తెలుసుకోండి, అద్భుతమైన అంశం చెప్తున్నాడు. అంటే విదురుడిలో ఉన్నటువంటి ఆ తపస్సు, ధర్మము, ధర్మరాజ అంశ ఏదుందో అది ధర్మరాజులో ప్రవేశించింది ఇక్కడ. అంటే యమధర్మరాజు తేజం రెండయిందిగా, ఇప్పుడు విదురుడిలో ఉన్నటువంటి అది కూడా పోయింది. ఆ విదురుడు అనబడే వాడిలో జీవాంశతో పాటు దైవాంశ ఉంటుంది. విదురుడు జీవుడు వేరు, అందులో ఉన్న దైవం యముడు. ఆ యమాంశ కాస్త ప్రవేశించింది యుధిష్ఠిరుల్లో. ఇప్పుడు ఒక్కసారి యుధిష్ఠిరుడికి, ఇదివరకే తేజస్సు యుధిష్ఠిరునికి, ఇప్పుడు మరింత తేజస్సు వచ్చింది. శరీరంలో ఏదో తెలియని నూతనోత్తేజం వచ్చింది. ఈయన శరీరం అక్కడ పడిపోయింది. పడిపోయిన వెంటనే దహనకర్మ చేయాలి అనుకుంటూ ఉంటే ఆ సమయంలో ఆశ్చర్యకరంగా ఒక దివ్యవాణి వినబడింది. ఈయనకి దహనకర్మ చెయ్యరాదు, అవధూత అత్యాశ్రమి, ఈయన విడిచిపెట్టలాగా అని చెప్పివేశారు. ఇక్కడ వీరు పొందేది శాంతానికములు అనబడేటువంటి దివ్యధామానికి, బ్రహ్మలోకానికి సంబంధించిన స్థితికి వెళతారు వీళ్ళు అని చెప్పగానే ఒక్కసారి నమస్కారం చేసుకుని మళ్ళీ ధృతరాష్ట్రుడి దగ్గర కొంతకాలం ఉన్నాడు ఆయన. ఆ సమయంలో వ్యాస భగవానుడు వచ్చినప్పుడు అందరూ నమస్కారం చేస్తే గాంధారి కొంచెం దుఃఖం కలిగి, నా పుత్రులందరూ ఎక్కడికి వెళ్ళారో, మరణించిన వాళ్ళు అందరూ ఎక్కడికి వెళ్ళారో అంటే ప్రతివాడు ఎన్ని తెలిసినా పోయిన వెంటనే దుఃఖిస్తాడు, కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో మీకు చూడాలంటే నేను చూపిస్తాను అన్నట్టు.
అప్పటికప్పుడు మొత్తం మరణించిన వారి స్త్రీలను కూడా రప్పించారు అక్కడికి. అందరిని అక్కడ గంగానదిలో స్నానం చేయించి అభిమంత్రించాడు వ్యాసుడు. ఆ సమయంలో పైలోకాలకి వెళ్ళిపోయినటువంటి వారందరూ ఆ దివ్య దేహాలతో దిగారు. ఆ రాత్రంతా వీళ్ళతో ఉన్నట్టండి ఇక్కడ. వీళ్ళు తృప్తి చెందారు. మళ్ళీ తెల్లవారుగానే వాళ్ళ లోకాలకి వాళ్ళు పంపించి వేశాడు. ఇది వ్యాసుడు మహిమ అని చూపించారు ఇక్కడ. ఎంత దివ్యమైనటువంటి ఘట్టం ఇక్కడ.